ప్రభుత్వ కార్యక్రమంగా మార్చేశారు. ఇది రాజ్యాంగ విరుద్ధం. మతం ప్రభుత్వం మధ్య రేఖ పలచబడుతుంది. అయోధ్య ప్రాణప్రతిష్ఠపై పినరయి విజయన్ వ్యాఖ్య. అయోధ్యలో జరిగిన ప్రాణప్రతిష్ఠను ప్రభుత్వ కార్యక్రమంగా మార్చడాన్ని కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ తప్పుపట్టారు. ఇతర మతాలను కించపరుస్తూ ఏదో ఒక మతానికి ప్రాచుర్యం కల్పించడం అనేది రాజ్యాంగ విరుద్ధమని చెప్పారు. మతము ప్రభుత్వం మధ్య ఉండే రేఖ ఇప్పుడు పలచబడుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. భారత ప్రజాస్వామిక రిపబ్లిక్కు లౌకికత్వం ఆత్మ. జాతీయోద్యమ కాలం నుండి ఒక దేశంగా మనం గుర్తింపులో అది ఓ భాగం. వివిధ మత విశ్వాసాలు కలిగిన వారు, ఏ మతంలోనూ సంబంధం లేని వారు స్వాతంత్ర ఉద్యమంలో భాగస్వాములయ్యారు. ఈ దేశం ప్రజలందరిది, భారతీయ సమాజంలోని అన్ని వర్గాలది. ఇందులో అందరూ సమానమే. మతం అనేది ప్రైవేటు వ్యవహారం. ఎవరి మత విశ్వాసాలు వారు అనుసరించే స్వేచ్ఛ ప్రజలందరికీ ఉంది. అభిప్రాయాన్ని వ్యక్తం చేసే స్వేచ్ఛ అందరికీ ఉన్నదని రాజ్యాంగం చెబుతుంది. మరి మతాన్ని ఆచరించేందుకు, దానిని ప్రచారం చేసుకునేందుకు హక్కు ఉంది. భారత రాజ్యాంగానికి కట్టుబడి ఉంటామని ప్రమాణం చేసే మన దేశంలోని ప్రతి వ్యక్తికి సమాన హక్కులు ఉండేలా చూడాల్సి ఉంది. అదే సమయంలో ఏదో ఒక మతానికి ప్రాచుర్యం కల్పించకూడదు, ఇతర మతాలను కించపరచకూడదని పినరయి విజయన్ తెలిపారు. భారతీయ లౌకికవాదం అంటే మతాన్ని ప్రభుత్వాన్ని వేరు చేయడమేనని తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ అభిప్రాయపడ్డారు. దానిని కొనసాగించే బలమైన సంప్రదాయం కూడా మనకు ఉంది. అయితే మతము ప్రభుత్వం మధ్య ఉండే రేఖ ఇటీవలి కాలంలో సన్నబడిపోతుంది. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనవద్దని రాజ్యాంగ పదవుల్లో ఉన్నవారు గతంలో హెచ్చరించారు. అయితే ఇప్పుడు ఆ కాలం లేదు. ఫలితంగా ఓ లౌకిక దేశంగా మన విశ్వసనీయతలపై అపోహలు కలుగుతున్నాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. దేశంలో ప్రార్థన స్థలం ప్రారంభోత్సవాన్ని ప్రభుత్వ కార్యక్రమంగా జరుపుకోవడాన్ని ఇప్పుడు చూస్తున్నామని పినరయి వ్యాఖ్యానించారు. తమలో చాలా మందిని ఈ కార్యక్రమానికి ఆహ్వానించారని చెబుతూ రాజ్యాంగాన్ని పరిరక్షిస్తామని ప్రతిజ్ఞ చేసిన వారికి దానికి హాజరయ్యేందుకు నిరాకరించామని, తద్వారా తమ లౌకిక స్వభావాన్ని చాటి చెప్పామని, రాజ్యాంగ బాధ్యతలు నిర్వహించ నిర్వర్తించామని అన్నారు. మతము, భాష, ప్రాంతము, వర్గ వైవిధ్యాలకు అతీతంగా దేశ ప్రజలందరి మధ్య సామరస్యాన్ని, సోదరభావాన్ని పెంపొందించాలని పినరయి చెప్పారు. శాస్త్రీయ దృక్పథాన్ని, మానవత్వాన్ని, సంస్కరణల స్ఫూర్తిని పెంపొందించుకొని దేశం మరింత సౌభ్యంగా సౌభాగ్యవంతం కావాలని ఆయన కాంక్షించారు. మొత్తానికైతే ఆయన నిన్న సోషల్ మీడియాలో రాజ్యాంగ పీఠిక షేర్ చేయడం జరిగింది. రామ మందిర ప్రారంభం రోజు మలయాళ నటులు, డైరెక్టర్ల వినూత్న చర్య. మొత్తానికైతే మలయాళ నటులను, డైరెక్టర్లు కొంతమంది రాజ్యాంగ పీఠికని సోషల్ మీడియాలో పెట్టి వినూత్నంగా నిరసన తెలియజేయడం జరిగింది. మరి ఇక్కడ ప్రభుత్వ కార్యక్రమంగా మార్చిండు narendra modi అని చెప్పేసి నిన్న పినరయి విజయన్ మాట్లాడినా, కొంతమంది తమిళ నటులు మాట్లాడినా, లేదంటే కొంతమంది మలయాళ హీరోలు, డైరెక్టర్లు నిన్న ఫేస్బుక్లో కానీ ట్విట్టర్లో కానీ రాజ్యాంగ పీఠికని ఆ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టి ఇది ప్రజాస్వామ్య దేశమా లౌకిక దేశమా కాదా అని చెప్పేసి వాళ్ళు క్వశ్చన్ చేస్తే చాలామంది మరి మీరు క్రిస్టియన్ అంటే క్రిస్మస్ కార్యక్రమాలలో narendra modi కానీ వీళ్ళందరూ కానీ, ముఖ్యంగా ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రి లేదంటే రాష్ట్రపతి లాంటి వాళ్ళు క్రిస్మస్ సెలబ్రేషన్లో మాట్లాడుకున్నప్పుడు ఎవడు మాట్లాడు, రంజాన్ సెలబ్రేషన్స్లో మా పాల్గొన్నప్పుడు ఎవడు మాట్లాడు, ఆ ముఖ్యమంత్రి కేసీఆర్ తిరిగినప్పుడు ఎవరు మాట్లాడలే, లేదంటే అదే ముఖ్యమంత్రి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఒకవేళ ఏదైనా కార్యక్రమానికి పోతే ఎవరు మాట్లాడు అని చెప్పేసి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. మేము అంటున్న విషయం ఏంటి అని అంటే, ఈరోజు narendra modi అనే వ్యక్తి కాకుండా దానికోసం ప్రభుత్వం కష్టపడ్డది, bjp పార్టీ కష్టపడ్డది, ఆర్ఎస్ఎస్ కష్టపడ్డది. మొత్తానికైతే సుప్రీంకోర్టులో తీర్పు వచ్చింది. సుప్రీంకోర్టులో తీర్పు వచ్చిన తర్వాత అక్కడ ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. గుడి పూర్తి కాకుండా ప్రాణప్రతిష్ఠ ఎందుకు చేసిర్రు అంత అర్జెంటుగా? రెండో క్వశ్చన్, అదే కార్యక్రమాన్ని narendra modi మాత్రమే చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? narendra modi ఈ దేశానికి ఎవరు? ఆయన ప్రధాని, ప్రధానమంత్రి కానీ రాష్ట్రపతి కానీ గౌరవప్రదమైనటువంటి పోస్టులో ఉన్నప్పుడు వాళ్ళు ఏ మతాన్ని భుజాల మీద వేసుకుని నెత్తినెత్తించుకొని తిరగాల్సినటువంటి అవసరం ఉండదు. అది రాజ్యాంగ విరుద్ధం కదా. మరి ఈరోజు ఆ రామాలయ తీర్థ ట్రస్ట్ ఏదైతుందో దాని చైర్మన్ కానీ దాంట్లో ఉన్న సభ్యులు కానీ భార్యాభర్తలు అందరూ కలిసి అవసరమైతే అందులో ఉన్నటువంటి కమిటీ, రామజన్మభూమి ట్రస్ట్లో ఉన్నటువంటి కమిటీ సభ్యులు అందరూ కూడా కూర్చొని వాళ్ళ కుటుంబాలతో జరిపించేటువంటి కార్యక్రమాన్ని కేవలం narendra modi కేవలం ఆయన రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటున్నప్పుడు దాన్ని ప్రశ్నించేది ఉంటే మీరు ఇరవై నాలుగు గంటల పాటు ఎందుకు తిరుగుతారు? రేపటి రోజున రేపు మళ్ళా ఇంకో రెండు నెలలు ఆగితే శ్రీరామనవమి వస్తుంది, లేదు అని అంటే ఈ నెలలో వచ్చే నెలలో శివరాత్రి ఉంటుంది. శివరాత్రి కార్యక్రమానికి వందల మంది ఇల్లండి, రాజకీయ నాయకులు అందరూ ఇల్లండి, కార్యక్రమాన్ని సక్సెస్ చేసుకోండి. కార్యక్రమంలో పాల్గొనడం వేరు, కానీ కార్యక్రమాన్ని తానే అన్నీ నిర్వహించడం అనేది వేరు. ఈరోజు ఎన్నో అవకాశాలు ఉన్నప్పటికీ కేవలం narendra modi తన లబ్ధి కోసము, తనకు మంచి పేరు రావడం కోసము ఈ రామ మందిర కార్యక్రమాన్ని పూర్తిగా వాడుకున్నటువంటి ప్రయత్నం చేసేది ఉంటే తప్పకుండా ప్రశ్నిస్తారు. ఆ ప్రశ్నించే వాళ్ళకు సంబంధించిన విషయంలో మీరందరూ క్రిస్టియన్లా, మీరందరూ పాకిస్తాన్లా, మీరందరూ దేశద్రోహులా, మీరందరూ మా హిందూ మతం మీదనే బురద చల్లడానికి ప్రయత్నిస్తారు, మీకు అంబేద్కర్ ఇదే చెప్పిండా, రాజ్యాంగం ఇదే చెప్పిందని చెప్పేసి ఇరవై నాలుగు గంటల పాటు ఏం తెలియకుండా ఎడ్డోరులాగా ఉర్రేటువంటి ప్రయత్నం చేశారు తప్ప నిజానికి వాళ్ళందరూ మాట్లాడుతున్నటువంటి అంశం ఏంది? ఒకవేళ narendra modi ఈ కార్యక్రమాన్ని నిర్వహించకుండా, narendra modi కూడా కేవలం వన్ ఆఫ్ the గెస్ట్గానే ఉంటాడు, ఆయనకు ఈ క్రతువులకు సంబంధం లేదు. మొత్తం కార్యక్రమాన్ని రామజన్మభూమి ట్రస్ట్ వాళ్ళు నిర్వహిస్తారు, వాళ్ళే పూజలు నిర్వహిస్తారు, వాళ్ళే వాళ్ళ కుటుంబాలతో ఆ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం చేస్తారు. అంటే అప్పుడు ఈ ముఖ్యమంత్రులు కానీ, లేదంటే ప్రతిపక్షాల నాయకులు కానీ, రాహుల్ గాంధీ కానీ, మల్లికార్జున ఖర్గే కానీ వీళ్ళందరూ కూడా హాజరయ్యేవాళ్ళు. మరి వీళ్ళందరూ హాజరు కాకుండా ఇప్పుడు మరి వీళ్ళందరూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఆయన ఎవరు? హిందూ. మల్లికార్జున ఖర్గే ఉన్నాడు, ఆయన ఎవరు? ఇక్కడ ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎవరు? ఇట్లా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కావచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా సీతక్క కానీ, లేదంటే కొండా సురేఖ కానీ, భట్టి విక్రమ భట్టి విక్రమార్క కానీ, దామోదర రాజనరసింహ కానీ, ముఖ్యంగా మంత్రి శ్రీధర్ బాబు కానీ, వీళ్ళందరూ హిందువులే కదా. మన హిందూ సాంప్రదాయాన్ని పాటించే వాళ్ళే కదా.
మరి వీళ్ళందరూ కూడా ఆ కార్యక్రమాన్ని ఎందుకు విమర్శించారంటే వాళ్ళు హిందువులైనప్పటికీ కూడా ఒక హిందువులు గొప్పగా జరుపుకునేటువంటి కార్యక్రమాన్ని రాజకీయం చేస్తున్నారు కాబట్టి మేము రావట్లేదు అని మాట్లాడారు. దానికి సమాధానం చెప్పడం చేతకాక అందరినీ విమర్శించేటువంటి ప్రయత్నం చేస్తూ ఇరవై నాలుగు గంటల పాటు వాడిని వీడిని తిట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళకి ఈ విషయాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.